దేనికి నేను నెంబర్ ఎత్తే తట్టుకోలేము, వద్దు, నీకు ఇబ్బంది పడతావు.
సరే, అలాగే సార్. పర్లేదు ఇవ్వండి సార్.
నీ విజిటింగ్ కార్డు
ఇదే కరెక్ట్, ఇదే కరెక్ట్.
నీ విజిటింగ్ కార్డు
మీరు నెంబర్ చేసుకుంటే ఇబ్బంది పడతారు.
మంత్రి గారి దగ్గర నుంచి వచ్చాడు అతను.
వద్దండి,
బీసీ సంక్షేమ మంత్రి దగ్గర నుంచి ఇక్కడ వచ్చాడు డైరెక్టర్ అతను,
నెంబర్ తీసి ఎప్పుడైనా పరిచయం ఉంటుంది కదా.
నాకు అవసరం లేదు.
కార్పొరేషన్ డైరెక్టర్.
వద్దండి,
అక్కడి నుంచి తెచ్చుకోవాల్సి వచ్చింది మీలాంటి వాళ్ళ గురించి.
వద్దండి. మీరు నెంబరు మీ ఫోన్ చేస్తే మీ నెంబర్
ఎందుకంటే 3 జిల్లాల నుంచి వచ్చాయి ఇవాళ ఇక్కడికి.
వ్యాపారం ఏంటి?
3 జిల్లాల నుంచి వచ్చాయి ఇక్కడికి ఇవాళ.
అదే సార్,
ఎక్కడెక్కడి నుంచో.
ఆల్రెడీ 3 జిల్లాల్లో వచ్చాం.
అమలాపురం నుంచి వచ్చాడు ఆయన, మంత్రి గారు గోపాలకృష్ణ గారి దగ్గర నుంచి.
ఈవేళ లేట్ అయితే ఈవేళ సమాధానం నీ దగ్గర నుంచి సరిగ్గా ఇప్పుడు మీడియాలో TV9 పిలిచారు.
ఏంటది మాకు మీకేదో దమ్ముంటే మాకు దమ్ముండని కాదు, నీ వస్తువు కట్ చేస్తాను, నువ్వు బాధపడతావా?
నా దగ్గర మా చందన బ్రదర్స్ సంస్థ తరపున పలానా జంగారెడ్డిగూడెం గ్రామంలో పలానా ఒక స్వర్ణకారం తీసుకొచ్చినటువంటి విషయంలో మేము తప్పుడు ప్రసారం చేశాం, దీనికి మమ్మల్ని క్షమించవలసిందిగా కోరుతున్నాం.
ఆ గాజు ఎవరు కట్ చేయమన్నావు? నీకు అంత పని ఏంటి? వ్యాపారం చేసుకోకుండా నీ వర్క్ చేయడానికి వచ్చినవాడు
స్వర్ణకార సోదరులు చాలా మంచివాళ్ళు, వాళ్ళు చాలా చక్కగా పనిచేసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళ మీద మేము ఎటువంటి బురద చల్లము, మమ్మల్ని క్షమించవలసిందిగా కోరుతున్నాం అని చెప్పేసి నువ్వు మీడియాలో నువ్వు ఇప్పుడు మీ ఎండి చేత ఇప్పించాలి నాకు.
మేము చెప్తాము సార్.
మీరు చెప్తే కదా మీ ఎండి రావాలి నాకు.
మేము చెప్తాం సార్.
నువ్వు చెప్తే ఎవరి తాలూకు ఏం తెలుస్తుంది వాళ్ళకి? ఎవరు కొట్లో బాయ్స్ అంటే నువ్వు తెల్లబట్టలేసుకున్నావు, నేను తెల్లబట్టలేసుకున్నావు, నీకు దీనికి వానరో తెలదు, నువ్వు లేకపోతే ఇందులో పని చేస్తున్నావు తెలదు నాకు.
వస్తువు కట్ చేసేసి అదో ఎరుపు చేద్దామని తయారవుతావు. నీ వస్తువు కట్ చేస్తే నీకు ఎంత బాధ అవుద్ది? వాళ్ళు ఎంత బాధపడుతున్నారు? వాళ్ళు చేయించుకుంటారు, కేజీ బంగారం చేయించుకుంటారు.
ఏంటంటే నేను రాత్రల్లా వాళ్ళ భార్య ఏడుపు, ఆ పురుగుల మంది తాగేస్తానంటే నేను వెళ్ళి ఫోన్ చేసి అమ్మ
రావాలి, మీరే ఉంది
దీంట్లో రాగి ఉందని మన జనాన్ని మోసం చేస్తున్నారు మీరు రాకొచ్చి.
కంగారు పడకమ్మా అని చెప్పి బతిమాలాను. ఆ ఈడు చేసిన పనికి వాళ్ళ పిల్ల మీద చంపేస్తావా నువ్వు వ్యాపారం చేసుకోవడం కోసం?
నేను విన్నాను కాట మోసం, ఇందులో బంగారం రాగి అని మీరు చెప్తే ఎంత బాధపడుతుంది మీకు?
సార్ సినిమా సార్.
ఇక్కడ ఎదరోళ్ళు కాబట్టి మీరు ఇష్టం చేసి గాజు కట్ చేసేస్తారా?
తప్పమ్మా, ఈవేళ వ్యాపారం చేసుకో. మీరు గుడ్లు అమ్ముకునేవాడు ఇవాళ ఈ బంగారం వ్యాపారం పెట్టుకున్నారు, ఇంకా గుడ్ల మీ బాసుకోవటం ఉంటే ఇలాగే ఎడుతుంది వ్యాపారం.
మీరు బతకండి, 10 మంది బతకండి, తప్పులేదు. ఎవరు వ్యాపారం వాళ్ళు చేసుకోవాలి.
గుడ్లు అమ్ముకునేవాడు ఇప్పుడు గుడ్లే అమ్ముకోవాలి, ఇలా బంగారాలు అమ్ముకుంటే ఇలాగే ఎడుతుంది వ్యాపారం.
వ్యాపారం చేసుకోవాలి చక్కగా. మీరు వ్యాపారం, మీరు మంచి బంగారం అని చెప్పి అమ్ముకోండి, తప్పులేదు. ఎదరోడు గాజు కట్ చేయటువంటి ఎదరోడు వస్తుంది,
తప్పు కదండి అది.
నేను ఒక్కడితో పోదమ్మా అక్కడ.
కట్ చేయటువంటి ఎరుపుతాను ఉందా అండి గాజు?
సంవత్సరాలు అందరూ ఇంతే అంటారండి.
ఇలాగే ఆడెవడాడు గుండుగాడు,
అదే మరి.
సంవత్సరాలు అందరూ ఇంతే దొరికాడు, మిగతా దొరకలేదంటారు.
ఆగండి ఒకసారి, గుండుగాడు లలితా జ్యువెలరీ పుంకు
ఇంకా
తీసుకెళ్తారు మీరు.
చింపేస్తామని చెప్పు.
మీరు వచ్చే వస్తువు మళ్ళీ 3 రోజులు పనిచేస్తారు.
లంజోడక ఎక్కడ తెంగేశారు నువ్వు? నెల్లూరులో పనిచేస్తే లంజోడక నీకు ఎన్ని షాపులు ఎందుకు వచ్చినాయని
అది కాదు, చేతితో చేసిన వస్తువు స్టాండర్డ్గా ఉంటుంది. మామూలు వస్తే డమ్మీ పూసుకోయి పని కడిగితే పని చేయబోయి వ్యాపారం చేస్తున్నారు అందరూ.
బొడ్డ కొడుతూ క్షమాపణ చెప్పాడు.
దాన్ని మరి మేము అనలేమా? చేతితో చేసిన వస్తువు 100 సంవత్సరాలు ఉంటుంది.
ఏదో ఊళ్ళో 100 మంది బెమ్మాలు ఉంటారు, వీళ్ళు ఏమనేసినా పర్లేదు ఊరుకుంటారు అనుకుంటారేమో.
ఇది మొత్తం కంపెనీది రాకుండా 10 సంవత్సరాలు రాదు అది.
స్టేట్ మీద ప్రత్యేక 22 లక్షల మంది ఉన్నాం మేము, ఓన్లీ స్వర్ణకారు వృత్తి చేసేవాళ్ళు అందరూ వచ్చి కూర్చుంటారు ఇక్కడ షాప్ తాళం వేసుకోవాలి.
మీరు వ్యాపారం గురించి మీరు చెప్పేస్తున్నారు. ఉంగరం చేస్తే 100 ఏళ్ళు ఉంటుంది. మీరు చేస్తే వస్తువు తర్వాత 3 ఏళ్ళు నాశనం అయిపోతాయి. బ్యాగ్ బయటకు వెళ్తే కూడా తయారు
బయట చాలా మంది ఉన్నారండి.
ఇంకా రమ్మలేదు, ఎందుకంటే మేము కడుపు అన్నం తింటున్నాం, వీడు పీ తిన్నాడు కాబట్టి పీ మాటలు మాట్లాడే, మేము అన్నం తింటున్నాం కాబట్టి నీ వ్యాపారం సెడతకుండా వచ్చి మాట్లాడుతున్నాం.
చేసుకోవాలి. ఏం కొన్నాయి?
ఇలాంటి జేబులు కొట్టి లంచం పెట్టుకోకూడదు కొట్లో ఎప్పుడు.
చేతితో చేసింది 100 సంవత్సరాలు ఉంటుందండి. కంపెనీ చేసింది మాత్రం మళ్ళీ పనికిరావు. మేము మాట్లాడలేదండి, జనాలు మోసం చేస్తారా?
అరే అందాక మరి చెప్పాడు కదా మీ వాడు చెప్పిన మాటను బేస్ చేసుకున్నాం.
ఎవరండి? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అతను అదే 916 100% కూడా ఇచ్చాడు. అలా అని కూడా చెప్పాను. మీరు ఫస్ట్ చెప్పిన మాట అదే, పైనుంచి ఎవరో వచ్చి నన్ను కలవాలి అని. అదే మాట కూడా నేను మీకు చెప్పాను.
మీడియా కూడా చెప్పాలని చెప్పాను నీకు, మీడియా కూడా
చేసింది కాబట్టి వస్తుంది.
ఇంతవరకు మాట్లాడాము
గాజులు కట్ చేసింది రాకుండా
సరే ఓ పని చేయండి, మీరు చాలా చక్కగా మాట్లాడతారు.
జంగారెడ్డిగూడెంలో చందన బ్రదర్స్ లో జరిగిన దానికి ఏదైతే ఉందో ఆ యాజమాన్యం వచ్చి వీడియో ముఖంగా
యాజమాన్యం క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి చెప్పాలి.
చందన బ్రదర్స్ యాజమాన్యం క్షమాపణ చెప్పాలి. చందన బ్రదర్స్ యాజమాన్యం క్షమాపణ చెప్పాలి.
వర్దిల్లాలి, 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 వర్దిల్లాలి. జై స్వర్ణకారులు.
నిన్న చందన బ్రదర్స్లో జరిగింది చాలా దారుణాతి దారుణంగా వెళ్ళా. ఇక్కడ రాజమండ్రిలో 73% వస్తే ఇక్కడ 62% వచ్చిందని చెప్పి, 62 వచ్చిందని చెప్పి ఈ ఎవరైతే చేసుకున్నారో వర్కర్నే అతను సరిగ్గా చేయలేదు. కస్టమర్ బంగారం తీసుకొస్తే కస్టమర్ అభిప్రాయం లేకుండానే బంగారాన్ని కట్ చేసే వాళ్ళు కింద పడేసి ఇది రాగ వస్తువు అని చెప్పి చాలా ఘోరంగా మాట్లాడటం జరిగింది. ఈ రకమైనటువంటి చర్యలు మేము రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణకారులందరూ కూడా దీన్ని ఖండిస్తున్నాం. దీన్ని వాళ్ళు వచ్చి క్షమాపణ చెప్పకపోతే కనుక ఇక్కడ ఈ రోజున చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటారని చెప్పి మేము మీ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నామని చెప్పి సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము.
నా పేరు దార్ల శ్రీనివాస్, రాష్ట్ర స్వర్ణకార సంఘ అధికార ప్రతినిధిని. ఈ రోజున పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెంలో ఉన్నటువంటి చందన జ్యువెలరీ మాల్స్లో ఆ సేల్స్ మ్యాన్ కానివ్వండి, లేదంటే ఆ మేనేజ్మెంట్ కానివ్వండి, స్వర్ణ వృత్తి చేసుకునేటువంటి మా స్వర్ణకారు సోదరులు వస్తువు చేసినటువంటి ఏదన్నా సరే వాళ్ళ దగ్గరికి వస్తే ఇది మంచిది కాదు, దీంట్లో రాగి ఉంది, లేకపోతే ఈ టచ్ తేడా ఉంది అని చాలా దారుణమైనటువంటి ప్రసారం చేసి మమ్మల్ని, మా మనోభావాల్ని, మా వృత్తిని దెబ్బతీసే విధంగా వాళ్ళ వ్యాపారం పెంచుకునేటువంటి దిశగా ఈవేళ మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగా వాళ్ళు ఏదైతే దుష్ప్రసారం చేసి ఒక కస్టమర్ తీసుకొచ్చినటువంటి కట్టు గాజు అనేటువంటి ముద్ర వేసి అది బంగారం అయినప్పటికీ కూడా ఇది రాగి అనేటువంటి నినాదంతో ఆ కుర్రవాడు ఆ కొట్లో పనిచేసి ఆ కుర్రవాడు చెప్పడం వల్ల ఆ వృత్తి చేసినటువంటి స్వర్ణకార సోదరుడు ఎవరైతే ఉన్నారో ఆ గాజు తయారు చేసిన అతను చాలా తీవ్రమైన మనస్తాపానికి గురై సూసైడ్ అటెంప్ట్ చేసుకోబోయాడు. అతనే ఇతనే. అయితే ఏంటంటే 75% టచ్ ఇచ్చి చేయించుకున్నారు కస్టమర్లు. దానికి టెస్టింగ్ కూడా చేయించి సర్టిఫికెట్ కూడా ఇతను ఇచ్చేసాడు. కానీ వీళ్ళ దగ్గరకు వచ్చేసరికి అబ్బాయి ఇది బంగారమే కాదు, మొత్తానికి ఇందులో ఏమీ లేదని చెప్పి దుష్ప్రచారం చేసి వీళ్ళ వ్యాపారం పెంచుకునే దిశగా మా స్వర్ణకారులందరినీ కూడా కింద స్థాయికి దిగజార్చేటువంటి విధంగా వీళ్ళు ఇక్కడ ప్రవర్తిస్తూ ఉన్నారు. మరి త్వరలోనే ఇతనికి ఇవాళ తగిన న్యాయం వీళ్ళ సంస్థ నుంచి జరగకపోతే మటుకి రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేసి ధర్నాలు రాస్తాలు కూడా చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. చెప్పు.
అది పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం మండలం రాజంపాలెం అని నేను వర్కర్ని, బంగారు పని చేసే స్వర్ణకారం వర్కర్ని. పూర్వం నుంచి మా తాతగారు మా నాన్నగారి దగ్గర నుంచి ఆ ఊర్లో పనిచేస్తూ ఉండేవాళ్ళం. అయితే ఈ మధ్యన ఒక మా ఊరు ఆయన కస్టమరు నా దగ్గర గాజులు చేయించుకున్నారు. గాజులు చేయించుకుంటే అది చేసి ఇచ్చాను. అది చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఇక్కడ చందన బ్రదర్స్ జంగారెడ్డిగూడెం వచ్చి వాళ్ళు మళ్ళీ వేరే ఐటెం తీసుకుందామని వాళ్ళు వచ్చి ఇక్కడ మార్చుకుంటానికి వచ్చారు. వస్తే ఆ వస్తువు వాళ్ళు చూసి కత్తి చూసి ఇది బంగారం లేదంటే అసలు దీంట్లో అంతా రాగే ఉంది, ఏమీ లేదు ఇందులో, వస్తే గాజుకి ఇంత వస్తుందని, గాజుకి అరకాసు వస్తుందని ప్రచారం చేశారు. చేసిన తర్వాత కావాలంటే కత్తిరించి కూడా చూపిస్తానని కత్తిరించి చూపించి కూడా ఇంకా రాగి ఉందని వాళ్ళు చెప్పారు. అది కరెక్ట్గా 73 టచ్ నేను టెస్ట్ ఫారం కూడా ఇచ్చాను. అది ఇక్కడ వచ్చిన తర్వాత వీళ్ళు మిషన్లో పెట్టి చూసిన తర్వాత 63 వస్తుంది ఇది అని వీళ్ళు చెప్పారండి. వాళ్ళు వచ్చి కస్టమర్ వచ్చి నా మీద మామూలుగా ఏంటి ఇలాగే చేస్తావు నువ్వు, అన్ని పనులు పూర్వం నుంచి ఇలాగే చేశారు, మీ పనులన్నీ ఇలాగే ఉంటాయా ఏంటి, ఇంత ఇలాగా ఎందుకు చేస్తున్నారని వాళ్ళు నా మీద అడగటం వల్ల నేను మా సంఘం తరపున అందరినీ తీసుకొచ్చి ఇక్కడ అడిగించవలసి వచ్చింది. ఇప్పుడు రాగి ఉందని చెప్పారండి.
కానీ అదేం లేదు,
లేదు, అందులో ఏమీ లేదు. అదే
మరి మీకు ఎలా తెలిసింది అందులో ఏమి లేదని? మీరు ఎక్కడ తీసుకెళ్లారు మళ్ళీ వాళ్ళని?
చేసిన వర్కర్ నేనే అండి.
చేశారు మళ్ళీ టెస్టింగ్ ఎక్కడ చేయించారు?
మళ్ళీ రాజమండ్రి వెళ్ళి వాళ్ళు మొత్తం అన్ని టెస్టింగ్ షాపులకి వెళ్ళి వాళ్ళు టెస్టింగ్ మళ్ళీ చూపించుకున్నారు.
వాళ్ళు వచ్చారు, ఒప్పుకున్నారు, వాళ్ళు మేము ఇచ్చినట్టు చేసామన్నారు.
వాళ్ళందరూ ఏ తేడా ఉన్నా నాది బాధ్యత అని మీరు మళ్ళీ నేను రాకుండా మీరు వెళ్ళి టెస్టింగ్లు పెట్టించుకోండి రాజమండ్రి వెళ్ళి, అక్కడైనా తేడా ఉందంటే నాది బాధ్యత అని చెప్తే వాళ్ళు వెళ్ళి చూపించుకున్నారు. చూపించుకుంటే నేను చేసిన వాళ్ళు ఇచ్చిన బంగారానికి నేను చేసిన దానికి సరిపోయింది కరెక్ట్గా. అదండి.
కానీ వాళ్ళు దుష్ప్రసారం చేస్తారని చెప్పు.
వీళ్ళు టెస్టింగ్ మిషన్ కూడా మోసం అని చెప్పండి.
అలాగే ఈ టెస్టింగ్ మిషన్ 73 చేసింది 63 చూపించిందండి ఇక్కడ మిషన్. అది
మిషన్ కూడా ఫేక్ అండి అది.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటమ్మా?
అది డిమాండ్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఇలా ప్రచారం చేస్తాం వల్ల మరి మా యొక్క పరువు ప్రతిష్ట మేము ఎప్పటి నుంచో పూర్వం నుంచి ఆ ఊర్లో బతుకుతున్నాం. ఇప్పుడు వీళ్ళ వల్ల ఇప్పుడు ప్రతి వాళ్ళు ఇదే మాట, ఇలాగే చేస్తారు నువ్వు బంగారు పని అని అడుగుతారు. దానికి సమాచారం నాకు బతుకుతారు ఎలాగా మా వృత్తిని కించపరిచారు.
మా వృత్తిని కించపరిచారు, మా జీవనాధారం.
అది 10 10 టచ్లండి. 73 63 చెప్తుంది ఇక్కడ మిషన్.
అండి.
అంటే 100 గ్రాముల బిస్కెట్కి టచ్ వేరియేషన్ వచ్చేటికల్లా 60,000 తేడా వస్తుందండి. 60,000 తేడా వస్తుంది. అంటే మీరు బంగారం పాత బంగారం తీసుకొస్తే కనుక ఆ వేరియేషన్ అనేది 10 గ్రామ్స్ తేడా వస్తుంది. 10 గ్రామ్స్ అంటే దాదాపుగా 60,000 అండి. 60,000 అనేది డిఫరెంట్ అనేది చూపిస్తున్నారు వీళ్ళండి. ప్లస్
వాళ్ళే చెప్తున్నారండి. ఆ సేల్స్ మ్యాన్ అన్నాడు ఇప్పుడు మా ఎదురుకుండా 63 వచ్చిందండి ఇది అని. అది రాజమండ్రి నుంచి పెట్టిన టెస్టింగ్ ఫామ్ కూడా మీకు చూపించమంటే చూపిస్తాను, తీసుకోండి. అది 73 2-3 చోట్ల తీయించుకొచ్చింది. అది కూడా తీసుకోండి. కత్తిరించిన గాజు ఆ టెస్ట్ ఫారంలో అన్నీ. అది
మరిన్ని వీడియోస్ కోసం మీరు మా ఛానల్ని
Please subscribe.